శ్రీ మాత్రే నమః. లలితామాత భక్తులందరికీ నమస్కారములు. అందరూ బాగున్నారా? ప్రతిరోజు లలితా సహస్రనామాలను మీ ఇంట్లో చదువుతున్నారా? దుష్ట గ్రహ ఫలితాలను, దుష్ట పీడల నుంచి, అలాగే చెడు విషయాల మన జీవితంలో జరగకుండా ఉండడం కోసం, అలాగే కలి ప్రభావం పడకుండా మన జీవితంలో ఉండటానికి కోసం, మనకి సకల శుభాలు సకల సౌభాగ్యాలు కలగడం కోసం ప్రతిరోజు లలితా సహస్రనామాలను చదవడం ఒక నిత్య విధిలా పెట్టుకొని చదవండి, సత్ఫలితాలు పొందండి. అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదివరకు మనము లలితా సహస్రనామాల్లో యాభై రెండు శ్లోకాలు వాటి అర్థాన్ని చెప్పుకున్నాం కదా. ఇప్పుడు యాభై మూడవ శ్లోకం దాని అర్థాన్ని చెప్పుకుందాం. ఇదేంటంటే సర్వయంత్రాత్మిక సర్వతంత్ర రూప మనోన్మణి మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మీ మృడప్రియ. సర్వయంత్రాత్మిక అంటే సర్వయంత్రాలలోనూ అమ్మ ఆత్మలా ఉంటుంది. సర్వయంత్రాలకి ఆత్మ వంటిది శ్రీచక్ర మహాయంత్రం. ఆ శ్రీచక్ర నివాసిని అయిన అమ్మ సర్వ యంత్రాత్మిక. సర్వతంత్రరూప, తంత్ర విద్యలు అన్నీ కూడా అమ్మ అధీనంలో ఉంటాయి. సర్వతంత్ర దేవతలు అందరూ కూడా శక్తి సేనలు ఇవన్నీ అమ్మ అధీనంలో ఉంటాయి కాబట్టి అమ్మని సర్వ తంత్రరూపిణి అంటారు. మనోన్మణి, అందరి మనస్సుల్లో కూడా అమ్మ నివసిస్తూ ఉంటుంది. మహేశ్వరి అంటే మహా మహేషుని యొక్క భార్య, అంటే శివుని యొక్క భార్య అమ్మ మహేశ్వరి. మహాదేవి అంటే మహిమాన్వితమైన ఆధిపత్యాన్ని కలిగినది. సకల దేవతలలోకి సకల జగత్తుల్లోకి అన్నిట్లోకి అమ్మే అధికారిని కనుక అమ్మకి ఆధిపత్యం ఉంటుంది. మహాలక్ష్మి అంటే మహిమాన్వితమైన లక్షణాలు కలిగినది, మంచి లక్షణాలను కలిగినది మహాలక్ష్మి. మృడప్రియ అంటే శివుని యందు ఇష్టం కలిగినది లేదా శివుని ప్రియురాలు ఎవరు? అమ్మ. తండ్రికి, జగతపితకి ఇష్టమైనది ఎవరు? జగన్మాతే. ఇంకెవరు ఇష్టపడతారు? కాబట్టి ఈ యాభై రెండు శ్లోకంలో ఈ నామాలకి ఇలాంటి అర్థాలు చెప్పటం జరిగింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. అలాగే మరిన్ని ఆధ్యాత్మిక విశేషాల కోసం, మంచి విషయాలు, మోటివేషనల్ విషయాల కోసం, ఇలాంటి వాటన్నిటికీ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేస్తారని మరీ మరీ ప్రార్థిస్తున్నాను. ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. శ్రీ మాత్రే నమః.